హాయ్ వివర్స్, మనం వచ్చేసి 5వ తరగతి జయగీతము అనేటువంటి పాఠములో ఏపీ గవర్నమెంట్ది వర్క్షీట్ 7 చూస్తున్నాము. తెలుగు తోట సాధన. పదజాలం వచ్చేసి క్రింది వాక్యాల్లో గీత గీసినటువంటి పదాలకు అర్థాలు అనేటువంటిది రాయండి. పంకమును మదించి మహికి గర్వపడము. మదించి అంటే గర్వపడము. మనిషి మనిషిగా బ్రతుకుటే మహితమన్నా అంటే గొప్ప కోరిక. తర్వాత వచ్చేసి దుఃఖ శాంతి తథాగత గౌతమ బుద్ధుడు. తథాగత అంటే గౌతమ బుద్ధుడు. మలచిన కారణ జన్మ అంటే రూపుదిద్దడము. మలచిన అంటే రూపుదిద్దడము. తర్వాత వచ్చేసి ఇక్కడ అంబేద్కర్ ఔన్నత్యం గురించి వాడినటువంటి పదాలు పాఠం ఆధారంగా రాయండి. ధర్మ పతాక నిర్మాత, మహికి పరిమళ మొసగినటువంటి సూరి, అంబేద్కర్ని సంబోధిస్తూ ఉపయోగించినటువంటి పదాలు. జయభారత భాస్కర, జయభారతి భాస్కర, విప్లవ యోధ, సంఘర్షి, బోధిప్రియ, మహితమన్న మహాశయ, దుఃఖ శాంతి తథాగత అనేటువంటిది ఇవ్వడం జరిగింది. అవి వచ్చేసి ఇక్కడ మరలా పాఠంలో సంబోధించినటువంటి పదాలని మరలా రాస్తూ ఉన్నాము. దుఃఖ శాంతి తథాగత, ధర్మ పతాక నిర్మాత, మహికి పరిమళ ముసిగినటువంటి సూరి, విప్లవ యోధ, సంఘర్షి, బోధిప్రియ, మహితమన్న మహాశయ, భారత భాస్కర.